గిరామాహుర్దేవీం
గిరామాహుర్దేవీం గిరామాహుర్దేవీం
ద్రుహిణ గృహిణీం ఆగమవిదః
ద్రుహిణ గృహిణీం ఆగమవిదః ద్రుహిణ గృహిణీం ఆగమవిదః
హరేః పత్నీం పద్మాం
హరేః పత్నీం పద్మాం హరేః పత్నీం పద్మాం
హరసహచరీం అద్రితనయాం
హరసహచరీం అద్రితనయాం హరసహచరీం అద్రితనయాం
తురీయా కాపి త్వం
తురీయా కాపి త్వం తురీయా కాపి త్వం
దురధిగమ నిస్సీమ మహిమా
దురధిగమ నిస్సీమ మహిమా దురధిగమ నిస్సీమ మహిమా
మహామాయా విశ్వం
మహామాయా విశ్వం మహామాయా విశ్వం
భ్రమయసి పరబ్రహ్మ మహిషి
భ్రమయసి పరబ్రహ్మ మహిషి భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ధన్యవాదాలు.
ఉత్తమని జగద్గురువులు శంకరాచార్య స్వామివారు అమ్మవారిని నానా విధ దేవతల రూపంలో చెప్తూ ఉన్నారు. అంతా నీవేనమ్మా అనే మాటతో చెప్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారంటే, ఓ పరబ్రహ్మ మహిషి, పరమేశ్వరుడైనటువంటి శంకరుని యొక్క పట్టపురాణి, మహిషి పట్టపురాణి, పరబ్రహ్మ మహిషి, పరమేశ్వరుని యొక్క పట్టపురాణివైన ఓ పార్వతీదేవి, ఆగమ విధ వేదశాస్త్రాలు బాగా తెలిసినటువంటి వారు, నిన్ను ఏమంటున్నారంటే ద్రుహిణ గృహిణీ, బ్రహ్మదేవునికి ఇల్లాలైనటువంటి గిరామాహుర్దేవీం, గిరాం దేవీం, మాటలకు దేవత అయినటువంటి, మాటలకు దేవత అంటే భాషకు దేవత సరస్వతీదేవి, సరస్వతీదేవి అని ఆహుహు చెబుతున్నారు. ఇంకా ఏమని చెప్తున్నారు? హరే పత్నీం పద్మాం, హరేహే శ్రీ మహావిష్ణువు యొక్క పత్నీం భార్య అయినటువంటి పద్మాం, పద్మావతి అంటే మన లక్ష్మీదేవి అని చెబుతూ ఉన్నారు. ఇంకా ఏమని చెప్తున్నారంటే హర సహచరీం, హర సహచరీం, శివుని యొక్క సహచరి, శివునితో కలిసి తిరిగేటువంటి ఇల్లాలు. అద్రితనయాం, ఆ హిమవత్ పర్వతం యొక్క కుమార్తె అయినటువంటి పార్వతీదేవి అని కూడా ఆహుహు చెబుతున్నారు. అయితే త్వం నీవు కాపి వర్ణించి చెప్పడానికి సాధ్యము కానటువంటి తురియా నాలుగవ వ్యక్తివైనటువంటి దురధిగమ నిస్సీమ మహిమ, ఇంత మహిమ కలదానివి అని చెప్ కష్టసాధ్యముతో కష్టసాధ్యమైనటువంటి హద్దులు లేనటువంటి మహిమ గలదానవైన నీవు మహామాయా, మహామాయా అనేటువంటి ఒక తత్వరూపమైన తత్వరూపములో నిలిచిన దేవతవై విశ్వం ఈ జగత్తును భ్రమయసి నీవు నడుపుతూ ఉన్నావు. ఈ లోకాన్ని నీవు ముందుకు తీసుకువెళుతూ ఉన్నావు. జనన మరణ రూపంలో ఉన్న చక్రాన్ని నీవు తిప్పుతూ ఉన్నావు అంటూ ఇక్కడ ఒక క్రొత్త రకమైనటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాడు. అమ్మా, ఆగమ విధ వేదశాస్త్రాలు తెలిసినటువంటి పండితులు ఏమంటున్నారంటే, ఏమయ్యా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, ఆ దేవి ఈ దేవి అని ఇంతమంది దేవతలు లేరయ్యా.
ఆ ద్రుహిణ గృహిణీం, ఆ పా సరస్వతీదేవి బ్రహ్మ యొక్క ఇల్లాలు అయినటువంటి గిరాం దేవీం, మాటలకు తల్లి, పలుకుల తల్లి అంటే సరస్వతీదేవి అని ఉంది కదా, ఆవిడ ఈవిడే మన ఆదిపరాశక్తియే సరస్వతీదేవి రూపంలో ఉంటూ మనందరికీ మనం కోరినటువంటి విద్యలన్నింటినీ మనకు అందిస్తూ ఉన్నది. కాబట్టి ఆమె వేరు, ఈ ఆదిపరాశక్తి వేరు కాదు అని వేదశాస్త్రాలు తెలిసినటువంటి పండితులు అంటున్నారు. అంతేకాదు, వాళ్ళు ఇంకా ఏం చెప్తున్నారు అని అంటే, హరే పత్నీం పద్మాం, శ్రీ మహావిష్ణువు యొక్క పత్ని లక్ష్మీదేవి ఉంది. ఆ లక్ష్మీదేవి కూడా ఈ ఆదిపరాశక్తి అయినటువంటి ఈవిడే. ఈవిడ ఏమి చేస్తుంది? శ్రీ మహావిష్ణువు యొక్క భార్యగా ఉంటూ లక్ష్మీదేవి రూపంలో ఉంటూ మనందరికీ కోరినటువంటి డబ్బు, భూమి, ఇల్లు, బంగారము, సంతానము మొదలైన విద్య మొదలైన అనేక రకాలైనటువంటి సంపదలను ఇస్తూ ఉంది. సంపద అంటే ధనం ఒక్కటే కాదు, ఏదైనా సంతానం అనేది గొప్ప సంపద అన్నిటికంటే, విజ్ఞానం అనేది మరీ గొప్ప సంపద, విద్య అనేది. కాబట్టి ఈ సంపదలన్నింటినీ లక్ష్మీదేవి రూపంలో ఉండి ఈవిడనే ఇస్తుంది. మరి మూడో విషయం ఏంటంటే హర సహచరీం, శివునికి సహచరి అయినటువంటి, శివుని యొక్క భార్య అయినటువంటి అద్రితనయాం, ఆ హిమవత్ హిమవంతుని యొక్క కుమార్తె అయినటువంటి పార్వతీదేవిగా ఉంటూ మనకు కావలసినటువంటి శక్తిని, యుక్తిని ఇస్తూ ఉంది. ఆవిడ శక్తి స్వరూపిణి కదా పార్వతీదేవి. ఆవిడ ఏమిస్తుంది మనకంటే శరీరానికి కావలసినటువంటి శక్తిని, బుద్ధికి కావలసినటువంటి శక్తిని, జ్ఞానశక్తిని, విద్యాశక్తిని, అలా మనకి రకరకాల శక్తులను మనము జీవనం చేయాలి అని అంటే మనకు ఏమేమి శక్తులు కావాలో ఆయా శక్తులన్నింటినీ ప్రసాదించేటువంటి మహాతల్లి శక్తి స్వరూపిణి పార్వతీదేవి. ఇలా అమ్మ సరస్వతీదేవివి నువ్వే, లక్ష్మీదేవివి నువ్వే, పార్వతీదేవివి నువ్వే అని వేదశాస్త్రాలు తెలిసినటువంటి పండితులు చెప్తున్నారమ్మా. కానీ నాకేమనిపిస్తుందంటే నువ్వు ఈ మూడు కాదు, అంతకంటే పై స్థానంలో ఉన్నటువంటి తురీయా నాలుగవ శక్తివి నువ్వు.
నువ్వు నాలుగవ దానివి. తురీయా కాపిత్వం, నిన్ను ఫలానా శక్తి అని వర్ణించి చెప్పడానికి సాధ్యం కానటువంటి శక్తివి, నాలుగో శక్తివి నువ్వు. అయితే దురధిగమ నిస్సీమ మహిమ, నీవు నువ్వు ఇంత శక్తి కలిగినటువంటి తల్లివి, నువ్వు లక్ష్మీదేవి, నువ్వు ఇలాంటి సంపదలే ఇస్తావు, నువ్వు సరస్వతీదేవి, నువ్వు ఇలాంటి సంపదలే ఇస్తావు, నువ్వు పార్వతీదేవి ఇలాంటి శక్తిని ఇస్తావు. ఇది ఏమిటమ్మా అసలు నీ శక్తిని, నీ నీ మహిమను వర్ణించి చెప్పడం అనేది అసాధ్యమైనటువంటి విషయం. నిస్సీమ మహిమ, సరిహద్దులు లేనటువంటి మహిమ కలిదానివి నువ్వు, అంతా ఇంత అని చెప్పడానికి సాధ్యం కానటువంటి తల్లివి నీవు. అలాంటి అనంతమైనటువంటి మహిమలను కలిగి ఉండి నీవు మహామాయ, మహామాయ అనేటువంటి ఒక తత్వము అయి ఉన్నావు. మహా మహామాయ అంటే శుద్ధ విద్య అనేటువంటిది ఒకటి ఉన్నది అమ్మవారికి సంబంధించి. ఆ శుద్ధ విద్య అనేది మనం ఉపాసన చేస్తేనే అమ్మవారి యొక్క తత్వం మనకు తెలిసేది. ఆ శుద్ధ విద్యలో మహామాయ అనేటువంటి ఒక తత్వానివి నీవై ఉన్నావు తల్లి. ఆ తత్వరూపంలో ఉండి జనన మరణ ప్రవాహ రూపమైనటువంటి ఈ సంసార చక్రాన్ని తిప్పుతూ ఉన్నావమ్మా. ఒక వ్యక్తి జన్మిస్తాడు, శిశుదశ నుంచి కౌమారంలోకి, కౌమారంలో నుంచి యవ్వనంలోకి, యవ్వనంలో నుంచి వార్ధక్యంలోకి వస్తాడు. వార్ధక్యంలో శక్తులన్నీ ఉడిగిపోతాయి. వార్ధక్యం తర్వాత మరణిస్తాడు. మరణించిన తర్వాత మళ్ళీ జ మళ్ళీ పుడతాడు. ఇలా జనన మరణం అనేటువంటిది ఒక చక్రం. ఈ జనన మరణ చక్ర రూపమైనటువంటి జగత్తుని ఒకరు నడుపుతూ ఉండాలి. అలా ఈ జనన మరణ చక్ర స్వరూపమైనటువంటి ఈ సమస్త విశ్వాన్ని నడిపేటువంటి తల్లివి నీవు అని మన శంకరాచార్య స్వామి వారు అపారమైన మహిమ గల ఆదిపరాశక్తి స్వరూపిణి అయినటువంటి మన అమ్మవారి యొక్క మహిమను ఈ శ్లోకంలో ఈ విధంగా చెప్పారు. మహామాయా స్వరూపిణివమ్మా నీవు అని. ఈ శ్లోకాన్ని రోజుకు వెయ్యి సార్లు చొప్పున ఎనిమిది రోజులు మనం చదివామంటే ఎక్కువ రోజులు అవసరం లేదు, ఎనిమిది రోజులు ప్రతిరోజు వెయ్యి వెయ్యి సార్లు ఈ శ్లోకాన్ని మనము పారాయణ చేస్తే వాక్శుద్ధి, వాగ్ధాటి, శరీరము యొక్క దృఢత్వము అనేది మనకు వస్తుంది. అమ్మవారికి తేనె, వరి అన్నము ఆ నివేదనగా చేయాలి. వరి అన్నం ఉట్టిది ఎప్పుడు పెట్టకూడదు. అమ్మవారికి ఎప్పుడైనా అన్నం పెట్టవలసి వస్తే అందులో ఒక బెల్లం ముక్క లేదా పటికి బెల్లము లేదా తేనె లేదా పాలు కలిపి నివేదనగా చేయాలి. పాలు కలిపేటప్పుడు చక్కెర కూడా వేయాలి. అప్పుడు అంత వేడి వేడి అన్నము పాలు చక్కెర వేస్తే అది పాయసంలా అవుతుందన్నమాట. ఉట్టి అన్నం నివేదన చేయకూడదు. ఏమి అటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకం ఇది. మనకు వాక్శుద్ధి అనేది ఉంది అని అంటే మనం అలా మాట్లాడి మాట్లాడి మనము ఎంత గొప్ప విషయాన్నైనా కూడా సులభంగా మనము ఎదుటి వాళ్లకు వర్ణించి చెప్పవచ్చు. వాళ్ళ యొక్క అభిమానాన్ని మనం పొందవచ్చు. ఆ తర్వాత జీవితంలో ఏ విషయాన్నైనా సాధించవచ్చు. శరీర దృఢత్వం, ఈ రెండు ఉంటే అంతకన్నా కావాల్సిందేమమ్మా. శరీరం గట్టిగా ఉండాలి, వాక్కు అనేది స్పష్టంగా ఉండాలి. ఈ రెండు ఉన్నంతకాలం మానవుడు అన్ని పనులలో విజయాన్ని సాధిస్తాడు. అటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి శ్లోకం ఇది మనకి. గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీం ఆగమ విదః హరేః పత్నీం పద్మాం హరసహచరీం అద్రితనయాం తురీయా కాపి త్వం దురధిగమనిస్సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి హర భ్రమయసి పరబ్రహ్మ మహిషి. శ్రీమాత్రే నమః.